ఎనిమిది ఐదు ఎనిమిది ఆరు ఎనిమిది ఏడు ఎనిమిది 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 తొమ్మిది తొమ్మిది వేలు తొమ్మిది ఒకటి తొమ్మిది రెండు తొమ్మిది మూడు తొమ్మిది నాలుగు తొమ్మిది ఐదు తొమ్మిది ఆరు తొమ్మిది ఏడు తొమ్మిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది పదివేలు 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 పది ఒకటి పది ఒకటి అది ఒకటి పది ఒకటి పది ఒకటి పదే ఒకటి పది రెండు పది రెండు పది రెండు పదిమూడు మూడు పదే మూడు పదే పదే మూడు పదే నాలుగు పదైదు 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 పదహైదు పది ఐదు పదిహేను పదహైదు పదైదు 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 పదిహేదు పదిహేను పదైదు పదైదు పది ఆరు పది ఆరు పది ఆరు పది ఆరు ఆరు వందలు ఆరు పది ఆరు పదిహేడు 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 పది ఎనిమిది పది తొమ్మిది పది తొమ్మిది పది తొమ్మిది పది తొమ్మిది పదకొండు వేలు పదకొండు వేలు ఒకటి పదకొండు ఒకటి పదకొండ ఒకటి పదకొండు రెండు పదకొండు రెండు పదకొండు రెండు పదకొండు రెండు పదకొండో రెండు పదకొండు రెండు పదకొండు రెండు పదకొండే రెండు పదకొండో రెండు పదకొండో రెండు పదకొండో మూడు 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 వడసారి పదకొండ పదకొండ మూడు కొట్టేశ్వర ఆ రాజు పదకొండో మూడు పదకొండో మూడు పదకొండు నాలుగు డిబి పదకొండు నాలుగు పదకొండో నాలుగు పదకొండు నాలుగు పదకొండు నాలుగు పదకొండు నాలుగు డిబి పదకొండు నాలుగు పదకొండు నాలుగు పదకొండు నాలుగు డిబి పదకొండు నాలుగు పదకొండు నాలుగు పదకొండు నాలుగు ఒకటోసారి పదకొండు ఐదు పదకొండు ఐదు పదకొండు ఐదు పదకొండు ఐదు పదకొండు ఆరు పదకొండు ఏడు పదకొండు ఏడు పదకొండు ఏడు పదకొండు ఏడు పదకొండు ఏడు నారాజు పదకొండు ఏడు పదకొండు ఏడు పదకొండు ఏడు పదకొండు ఏడు పదకొండు ఎనిమిది పదకొండు ఎనిమిది పదకొండు తొమ్మిది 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 నారాజు పదకొండు తొమ్మిది వాడసార్డు సార్ పదకొండు తొమ్మిది పదకొండు తొమ్మిది